ఈ శెట్పల్లి గ్రామం చాలా విశేషమైనటువంటి గ్రామం. ఆంజనేయ స్వామి బలము ఆంజనేయ స్వామికి తెలియనప్పుడు జాంబవంతుల వారు నువ్వు లంకకు ఒక్కసారిగా దూకగలవు అని చెప్తే తన బలం తను తెలుసుకున్నట్లుగా ఈ శెట్పల్లి గ్రామం యొక్క విశిష్టత రెండు ముక్కల్లో మాట్లాడాలంటే, మీ బుగ్గరామన్న స్వామి దేవాలయం ఏదైతే ఉందో ఆ బుగ్గరామన్న స్వామి దేవాలయంలో అనేక మంది స్వామీజీలు, తపస్వీలు ఒక కాలంలో అక్కడ వచ్చి ఉన్నారు, తపస్సు చేస్తున్నారు. మా రెంజర్లలో ఉండే అన్నయ్య గారికి తెలుసు, ఇక్కడికి చంద్రబేద్ మహారాజ్ కూడా ఇక్కడ వచ్చి ఉన్నాడు కొంతకాలం. చంద్రబేద్ మహారాజ్ అని ప్రస్తుతం వారిది మధ్యప్రదేశ్లో ఆశ్రమం ఉంది. మహాతపస్వి ఆయన. ప్రశాంతానంద స్వామి మహారాజ్, చంద్రబేద్ మహారాజ్, ఇక్కడ తడపాకల్లో ఉండే మహారాజ్, వీళ్ళంతా కూడా మీ బుగ్గరామన్న స్వామి దగ్గర మహాత్ములు వచ్చి తపస్సు చేసుకున్నటువంటి మహాక్షేత్రం ఈ శెట్పల్లి గ్రామం. ఇది ఆర్డినరీ గ్రామం కాదు మీది. రెండవది, నేను 5 సోమవారాలు ఇక్కడ ఉపన్యాసాన్ని ఇస్తాను వచ్చాను. అది కూడా మొట్టమొదటి షెట్పల్లిలోనే ప్రారంభించినాక కిసాన్ నగర్ వగైరా అంతా పోయింది. ఈసారి కళ్యాణాల విషయానికి వస్తే ఏ గ్రామంలో ప్రారంభిద్దాం, ఏ గ్రామంలో ప్రారంభిద్దాం అని ఆలోచిస్తా ఉన్నాం. ఏ గ్రామం నుంచి ప్రారంభిద్దాం, అనేక గ్రామాలు ఉన్నాయి. 108 గ్రామాల్లో ఈ కళ్యాణ మహోత్సవం జరుగుతుంది ఇప్పుడు ఇక్కడ నుంచి. అయితే మేడం గారికి ఫోన్ చేసి, అమ్మగారు మరి మేము శెట్పల్లి గ్రామంలో కళ్యాణం అనుకుంటున్నామంటే ఎప్పుడని అడిగింది, అంతే, వేరే మాట లేదు. అంత ఆహ్వానం వచ్చింది ఇక్కడ నుంచి. లక్ష్మీనారాయణులు ఇక్కడికి వచ్చి వారి కళ్యాణ మహోత్సవాన్ని మనందరి చేత జరిపించుకున్నారు అంటే ఈ శెట్పల్లి గ్రామం చాలా చాలా పవిత్రమైంది అని నేను అనుకుంటున్నాను. రెండే రెండు మాటల్లో ముగించే ప్రయత్నం చేస్తా. ఇంతకు ఈ భగవంతుడు ఉన్నాడా లేడా, ఉంటే మరి ఎట్లా ఉంటాడా, మనం నిరూపణ చేసుకునే ప్రయత్నం చేద్దాం. భగవంతుడు ఉన్నాడా లేడా, అందరూ అడుగుతారు కదా, దేవుడు ఉన్నాడా లేడా, దేవుడు ఉన్నాడా లేడా. కొందరు ఉన్నాడు అంటున్నారు, కొందరు లేడు అంటున్నారు. చాలా మంది ఉన్నాడు అంటున్నారు, చాలా మంది కొంతమంది లేడని కూడా అంటున్నారు కదా. మీరు అందరూ ఒకసారి నిటారుగా కూర్చోండి, దేవుడు ఉన్నాడా లేదా ఇప్పుడే చూపించేస్తా, నిరూపణ అయిపోతుంది. ఒకసారి 2 వేలతో మీ ముగ్గురు గట్టిగా పట్టేసుకోరు, 2 వేలతో ముగ్గురు గట్టిగా పట్టేసుకోరు అందరూ, వదలకండి, ఎవరు కూడా వదలకండి, వదలకండి. ఎంతసేపు ఉంటారు?
ప్రాణానికి ఆధారమేమి? శ్వాస. ప్రాణానికి ఆధారమేమి? శ్వాస. ఆ శ్వాస దేని ద్వారా నడుస్తున్నది? గాలి ద్వారా. గాలిని సృష్టించింది ఎవరు? ప్లీజ్. గాలిని సృష్టించింది భగవంతుడు. ఒకవేళ మనకు ఊరికే ఇంటి పని యాస్టకొచ్చి సినిమా పోయినట్టు, ఇంటి పని ఉంటే యాస్టకొచ్చి ఏ ఊరికే ఇదే సంసారం రపరపన, ఒకసారి సినిమాకి పోదామని మనం అదేదో సినిమా పోయినట్టు, నేనైతే పోలే, గోవింద గోవింద సినిమానే నా లాస్ట్ సినిమా, మళ్ళీ నేను టాకీస్ పోయి సినిమా చూడలే ఇప్పటిదాకా. అట్లా పోయినట్టు భగవంతుడు గిన కొద్దిసేపటి కోసం ఏ ఊరికే గాలిచ్చేది అని అనుకుంటే ఇక్కడికి మనకు శ్వాసించే ఈ శ్వాస ఏదైతే ఉంది, ఆక్సిజన్ ఏదైతే ఉన్నది, ప్రాణవాయువు ఏదైతే ఉన్నది, దాన్ని భూమి మీదకు ఒకవేళ భగవంతుడు పంపకపోతే ఏమైతుంది కావచ్చు? ఒక్కళ్ళం కూడా ఇప్పుడు ఎవరో మన వెనకాల ఉన్నట్టా లేనట్ట? ఏదో ఒక మహాశక్తి మన వెనకాల ఉన్నట్టే కదా. భగవంతుడు అనేవాడు ఉన్నాడు. ఆయన మనకు సకల సౌకర్యాలు చేస్తున్నాడు. చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళల్లో కూడా ఎవరిలోనన్నా ప్రశ్న ఉండొచ్చు. దేవుడు నాకు అట్టి ఇయ్యకపాయే, ఇట్టి ఇయ్యకపాయే, మంచి మొగన్ని ఇయ్యకపాయే, మంచి పెళ్ళాన్ని ఇయ్యకపాయే, మంచి కొడుకుని ఇయ్యకపాయే, మంచి బిడ్డని ఇయ్యకపాయే, పైసలు ఇయ్యకపాయే, భూమి ఇయ్యకపాయే, అది ఇయ్యకపాయే, ఇది ఇయ్యకపాయే, ఎన్నో ఉండొచ్చు. నాకు తెలిసి ఇక్కడ ఎవరు గుడ్డి వాళ్ళైతే లేరు. ఎవరైనా గుడ్డి వాళ్ళు ఉంటే చేతెత్తండి. ఈ లోకాన్ని చూడడానికి రెండు కళ్ళలు ఇచ్చాడు మీకు. జై శ్రీరామ్. ఈ లోకాన్ని చూడడానికి రెండు కళ్ళలు ఇచ్చారు. నాకు తెలిసి ఇక్కడ ఎవరు చవిటి వాళ్ళైతే లేరు. ఇక్కడి మాటలన్నీ వినడానికి, సంగీతాన్ని వినడానికి, ఆహ్లాదకరమైనటువంటి విషయాలను వినడానికి మీకు చక్కటి చెవులను ఇచ్చాడు, శరీరాన్ని ఇచ్చాడు, పని చేసుకోవడానికి అవసరమైన శక్తినిచ్చి ఈ శరీరాన్ని ఇచ్చాడు. భగవంతుడు ఇంకేం చేయాలి పాపం? ఇంకా ఏం చేయాలి? నేను ఒక మహాత్ముడు చెప్తుంటే విన్నా, మనకు తల ఉన్నదని ఎప్పుడు తెలుస్తుందట అంటే తలనొప్పి వచ్చినప్పుడు తెలుస్తుందట. అబ్బా తల బగ్గ నొస్తుందంటే ఆహా నీకు తలకాయ కూడా ఉన్నదా అని అర్థమవుతాడు. కాబట్టి దయామయుడైనటువంటి పరమాత్మ ఈ భూమి మీద ఉండే అన్ని జీవరాశులకు అవసరమైనటువంటి అన్ని సౌకర్యాలను ఆయన చేసి పెట్టాడు. కాబట్టి ఆ భగవంతుణ్ణి మనం ఎంత ఆరాధించినా తక్కువే, ఎంత ఆరాధించినా తక్కువే. అయినప్పటికీ కొండంత దేవుడికి కొండంత పత్రి అయితే ఎక్కించలేం కాబట్టి మనకు తోచినంతగా భగవత్ కార్యాలలో పాల్గొనాలి. అందుకనే బాలకొండ గ్రామం అమృతధార ఆశ్రమం నుండి ఈ ఆధ్యాత్మికతను పెంచాలి, భగవంతుడి వైపుకి మనుషుల్ని కాస్త నడిపించాలి, తద్వారా ఈ హిందూ ధర్మాన్ని కాపాడాలి అనే ఒక దృష్టికోణంతో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా మొట్టమొదటి రోజు శెట్పల్లి గ్రామంలో మాకు ఆశ్రయాన్నిచ్చి ఈ కార్యక్రమ నిర్వహణకి మీరందరూ సహకరించినందుకు మీ అందరికీ కూడా ఆ లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని మనసారా ప్రార్థన చేస్తున్నాను. జై శ్రీరామ్.